నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
అక్రమ సంబంధాలకు నిండు జీవితాలు బలి అవుతున్నాయి. ప్రియులతో కలిసి భర్తలను చంపుతున్న భార్యల ఘటనలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి. దేశం ఈ మూల నుంచి ఆ మూల వరకు ప్రతి నిత్యం కనీసం ఒక సంఘటన అయినా వెలుగులోకి వస్తూ ఉంది. తాజాగా ఓ మహిళ ప్రియుడితో కలిసి భర్తను చంపేసిన ఘటన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రాపూరు అరుంధతి వాడలో చోటు చేసుకుంది. రాపూరు అరుంధతి వాడకు చెందిన 28 సంవత్సరాల లేబాకు సీనయ్య, ధనమ్మ భార్య భర్తలు. అయితే ధనమ్మ ప్రియుడు కళ్యాణ్ మోజులో పడి భర్త బతికి ఉంటే తమ సంబంధానికి అడ్డుగా ఉంటారని వారు భావించారు. ఈ నేపథ్యంలోనే లేబాకు సీనయ్య హత్యకు ప్లాన్ చేశారు. నేడు గురువారం మధ్యాహ్నం సీనయ్య గొంతుకు వైరు బిగించి హత్య చేశారు. సీనయ్య కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ధనమ్మతో పాటు ఆమె ప్రియుడు కళ్యాణ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
టీ ఏం చేస్తా టీ?
తీసుకోమన్నాడు.
అది మ్యాటర్, అది ఓకేనరా.
నేను కొడతాను ముందు.
హలో.